అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్యూర్ కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం అండి. ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, ప్యూర్ కాటన్ అండి. ఇవి చిన్న చిన్న బొమ్మల కింద వస్తాయండి చీరలు. మనం అన్ని చీరలు చూద్దామండి. ఒక 8 చీరలు ఉన్నాయండి. మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, ఇది ఈ విధంగా చీర ఉంటుందండి. మనకి ఎల్లో బ్లౌజ్ వస్తుందండి. మనకి పళ్ళు ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది చీర అయితే చాలా బాగుంటుందండి. 100% కాటన్ చీరలు అండి ఇవి. చాలా బాగుంటాయండి. ఇవి 750 రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చీర అయితే చాలా లైట్ వెయిట్ అండి, బాగుంటుందండి చీర. చూడండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న డిజైన్స్తో బొమ్మలు వస్తాయండి. బొమ్మ డిజైన్స్ అండి అన్నీ. మనకి అంచు ఏదైతే ఉంటుందో అదే మనకి బ్లౌజ్ ఇస్తాడండి. చూడండి, మనకి ఇది పళ్ళు ఇచ్చారండి. చూడండి పళ్ళు, చీర మనకి ఇది చీర అండి, ఇది పళ్ళు అండి. మనకి బ్లౌజు ఇది మనకి ఏదైతే ఉన్నదో పళ్ళు అదే కలర్ ఇచ్చాడండి. చూడండి, గ్రీన్ అండి. మనకి చీర మొత్తంగా ఇలా ఉంటుందండి, ఈ టైప్ ఉంటుందండి. అన్ని డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి ఇవి. చీర 750 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. ఈ డిజైన్ అయితే ఒక సెట్ వచ్చిందండి. ఈ సెట్ బాగుందండి, డిజైన్లు బాగున్నాయని మీకు చూపిస్తున్నానండి ఈరోజు. చూడండి, చాలా చాలా క్లాస్గా ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూడండి, సిమెంట్ కలర్ అండి. ఇది పళ్ళు వస్తుందండి. చూడండి పళ్ళు అండి. ఇది మనకి చీర ఎలా వస్తుందండి. చీర మోడల్ ఇదండి. మనకి బ్లౌజ్ మాత్రం అంచు ఏ కలర్ ఇచ్చాడో అదే కలర్, కాఫీ కలర్ అండి. ఇది కాఫీ కలర్ మనకి బ్లౌజ్ వస్తుందండి. చూడండి, సిలకపచ్చ అండి. ఇది వైటు సిలకపచ్చ అండి.
చీరలు అయితే మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి. డిజైన్స్ అలాగే ఉన్నాయండి మనకి. అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ అండి అన్నీని. మన పల్లెటూరులో మనకి ఏ విధంగా అయితే కోళ్ళు, నెమిళ్ళు, ఆట వస్తువులు, బొమ్మలు పూర్వం చేసేవారు చూడండి, అన్ని డిజైన్లు దీంట్లో ఉన్నాయండి. అది కానీ చిలకపచ్చ మనకి బ్లౌజ్ అండి. చూడండి, చిలకపచ్చ బ్లౌజ్ అండి. దీంట్లో కూడా మనకి చిన్న చిన్న పిట్టలు, చిన్న చిన్న చెట్లు అలా ఇచ్చాడండి. కలంకారీ టైప్ డిజైన్స్ అన్నీ కూడా కలంకారీ టైప్ డిజైన్ ఇచ్చాడండి. కానీ క్వాలిటీ విషయంలో బాగుందండి. ఈ రేటుకి 750 రూపాయలకి చాలా చాలా బాగుందండి క్వాలిటీ. ఇంకా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడానండి. అదే రేటుకి మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది చీర చూద్దామండి మనం. ఇదిగోండి చీర. ఇది అది ఏ చీర అయినా ఒక చీర మించి ఒకటి ఉన్నదండి. డిజైన్స్ అన్నీ కూడా చిన్న చిన్న తేడాలతోనండి. అన్నీ ఒకే టైప్లో ఉన్నాయి డిజైన్లు, కానీ డిజైన్కి ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదండి. ఇక్కడ తాడి చెట్టు ఇచ్చాడండి. ఇక్కడ మనకు పూరీలు అన్నీ అలాగా అన్నీ కూడా మన పల్లెటూరుకి సంబంధించిన అన్ని కళలు దీంట్లో ఉన్నాయండి. ఇదిగోనండి, ఇక్కడ రైతు మన ధాన్యం నెత్తి మీద పెట్టుకుంటామండి, కట్టెలు మోయడం, ఇవన్నీ కూడా ఉన్నాయండి. మన పల్లెటూరులో ఏవైతే ఏ విధంగా జీవనాధారం చేస్తారో అన్నీ కూడా దీంట్లో మనకి ఉన్నాయండి. మంచినీళ్ళు తేవడం అండి. చూడండి, అన్నీ ఒక చీరలో మన పల్లెటూరు విధానం అంతా కూడా దీంట్లో ఉన్నదండి. చీరల్లోనూ అన్ని చీరలో కూడా ఒకదానికొకటి అన్నీ కూడా పల్లెటూరులకు సంబంధించిన డిజైన్స్ వేసారండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది చూడండి, ఇది చాలా బాగున్నాయండి. డోలక్కో మనకి భరతనాట్యం చేస్తున్నట్టుగానండి. అన్నీ చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. మన పల్లెటూరు అందాలన్నీ కూడా ఈ చీరలోనే ఉన్నాయండి. చూడండి, పింక్ చీర అండి ఇది. ఇంతకుముందు మనం ఆనంద బ్లూ చూసామండి, ఇది పింక్ అండి. ఇది చూడండి, ఇది పింక్ బ్లౌజ్ వస్తుందండి మనకి.
ఇది పింక్ బ్లౌజ్ అండి చీరకి. చీర చూద్దామండి. ఇది చూడండి, ఇది చీర అన్నీ కూడా లేటెస్ట్, అంటే డిజైన్స్ ఇంతకు ముందైనా వచ్చినాయండి. ఇవి బాగున్నాయండి, డిజైన్స్ అయితే బాగున్నాయండి. లేటెస్ట్ అని అనలేం కానండి, డిజైన్లు అయితే బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 100% కాటన్ అండి ఇది. ఈ చీరలో మీకు బ్లౌజ్ ఉంటుందండి. 750 రూపాయలకి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎప్పట్లాగే నేను అంకెలు వేస్తానండి. మీరు అంకెలు చూసి నాకు చెప్తే పలానా చీరని నేను పంపిస్తానండి. మీకు ఖచ్చితంగా చీర నచ్చితే మీరు వాట్సాప్ నెంబర్కే మీరు మెసేజ్ చేయండి. మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీకు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు పంపిస్తామండి. మీకు పోస్ట్ ద్వారా పంపిస్తామండి. ఎందుకంటే 750 రూపాయలు కాబట్టి మేము పోస్ట్ ద్వారా పంపిస్తామండి. కొరియర్ ద్వారా అయితే కొంత డబ్బులు ఎక్కువ అవుతాయి కాబట్టి మీకు పోస్ట్ ద్వారా వస్తుందండి. పోస్ట్ అనేటప్పటికి మనకి టైం పడుతుందండి. అంటే మనకి 4 రోజుల వరకు పడుతుందండి. అదే కొరియర్ ద్వారా అయితే మనకు ఒక రోజు 2 రోజుల్లో వస్తాయండి. చూడండి, ఇది చాలా బాగుందండి సారీ. ఇది మనకి మెరూన్ వస్తుందండి. బ్లౌజ్ మెరూన్ అండి. చూడండి, మెరూన్ వస్తుందండి. క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయండి. ఈ రేటుకి 750 రూపాయలు క్వాలిటీ పరంగా చాలా చాలా సూపర్ అండి. ఇది కాటన్, మంచి కాటన్ అండి. ఇవన్నీ కూడా చీరలు నచ్చాయని మేము అనుకుంటున్నామండి. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.